Hello friends, good evening.
నన్ను పట్టుకో పట్టు.
నేనైతే ఇప్పుడే జస్ట్ వ్లాగ్ షూట్ చేద్దామని అనిపించి వ్లాగ్ షూట్ చేస్తున్నాను. కోణార్క్లో ఉన్నాను. కోణార్క్లో ఉన్న గర్భగుడి అన్నమాట. గర్భగుడి వెనుక భాగంలో నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను.
चलेगा फोटो मैडम? आपका सेलफोन में 10 रुपीज सेलफोन में।
నక్కో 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 భయ్యా. ఓకే, సో మీకు అక్కడ కనపడుతున్నాయి కదా చక్రాలు. అలా గుడి సరౌండింగ్స్ మొత్తంలో కూడా 24 చక్రాలు అనేవి ఉంటాయి. అసలు ఆర్కిటెక్ట్స్ అంటే మన ఇండియన్సేనండి, నిజంగా చెప్తున్నాను. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా వాళ్ళ యొక్క ఏమంటారు, వాళ్ళలో ఉన్న కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. ఈ దేవాలయాన్ని ప్రత్యేకంగా తీసుకుంటే అసలు ఎంత బాగా చెక్కున్నారంటే అంత బాగుంది. మొత్తం కూడా స్టోన్ కార్వింగే అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇది ఆల్మోస్ట్ 4వ శతాబ్దం 5వ శతాబ్దం నాటి గుడి. అప్పుడు చెక్కిన శిల్పకారులు ఎంత టాలెంటెడ్ అనేది మనకు ఈ గుడి చూస్తేనే మనకు అర్థమవుతుంది అనమాట. అసలు వాళ్ళ యొక్క థాట్ ప్రాసెస్, వాళ్ళ యొక్క డిజైనింగ్ క్యాపబిలిటీస్ కనుక చూస్తే మతిపోతుందన్నమాట. డ్యామ్ ష్యూర్ ఖచ్చితంగా పూరి వస్తే మాత్రం విజిట్ చేయండి టెంపుల్ని. నేను చూపిస్తాను వీలైనంత వరకు, చూస్తూ ఉండండి వీడియో. దాదాపుగా మనము 9వ 10వ చక్రం దగ్గర ఉంటాం నాకు తెలిసి. సో ఫ్రంట్ నుంచి నేను కవర్ చేయలేదు, ఇక్కడికి వచ్చాక అనిపించింది. ఇక్కడ చూస్తే రకరకాల భంగిమలు, రకరకాలుగా అసలు స్టోన్ మీద ఇంత చక్కటి డిజైన్ కార్వింగ్ అనేది చేయొచ్చా అనేది మనకు ఒక పెద్ద క్వశ్చనే వస్తుంది అనమాట. అప్పట్లో టెక్నాలజీ అంత లేదు, మిషన్స్ అలాంటివి ఏమీ లేకుండా వాళ్ళ యొక్క పనిముట్ల సహాయంతోనే ఇంత చక్కటి డిజైన్స్ని మన ముందుకి తీసుకు వచ్చారంటే మనం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి వాళ్ళందరికీ. ఇది వచ్చి కంప్లీట్గా టెంపుల్ వెనుక భాగం. ఇక్కడ కనుక చూస్తే ప్రకృతి ధర్మం ఏదైతే ఉంటుందో ఒక స్త్రీకి పురుషుడికి మధ్య, అవన్నీ కూడా అనేక భంగిమలలో మనకు డిజైన్ చేయబడి ఉంది. గుడి ఆవరణ మొత్తంలో కూడా ఎన్ని భంగిమలు ఉంటాయో ఆ రాసలీలలో అవన్నీ కూడా డిజైన్ చేశారండి. అంటే అప్పట్లో దాని మీద కూడా అవగాహన ఉండాలి జనాలకి అన్నట్లు డిజైన్ చేశారన్నట్టు అనిపిస్తుంది నాకైతే చూస్తుంటే. సో ఇంక ఇక్కడ చక్రాలకు గనక చూసుకుంటే మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి కదా, ఆ నక్షత్రాలని అనుగుణంగా డిజైన్ చేసినట్లు. ఇంకొక చక్రంలో తీస్తే 12 రాసులు ఉంటాయి మనకు. ఆ రాసులకి సంబంధించి, అష్టలక్ష్ములకి సంబంధించి, అలా ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క మన రూల్స్ ఏవైతే ఉంటాయో, మన యొక్క సాంప్రదాయానికి సంబంధించి ఏవైతే ఉంటాయో మనం ఫాలో అవుతూ అవన్నీ కూడా పెట్టి డిజైన్ చేయడం అనేది నాకు చాలా అవాక్ అయ్యే విషయంలాగా అనిపిస్తుంది. సో ఇది ఈ యానిమల్ పర్టికులర్గా ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అది ఐడెంటిఫై చేయలేకపోతున్నాను ఏంటా అని చెప్పి అది. సో ఇక్కడ చూస్తే ఇది 4వ శతాబ్దం నాటి గుడి. అప్పుడే ఇంత చక్కగా డిజైన్ చేశారు. అవి ఇంకా మన ముందుకి వస్తున్నాయి, మనం చూడగలుగుతున్నాం అంటే అవి ఎంత చక్కగా, ఇన్ the sense ఎంత స్ట్రాంగ్ రాయి అప్పట్లో మనకు దొరికేది అనేది మనకు అర్థమవుతుంది. ఇవన్నీ కూడా చక్రాలే. ప్రస్తుతానికి ఇక్కడైతే స్వామివారు లేరు. స్వామివారు 3 దశలలో కనిపిస్తారు. అటువైపు ఏమో యంగ్ ఏజ్లో ఉన్నట్లు, ఇక్కడ సూర్య భగవానుడు మిడిల్ ఏజ్ అన్నమాట. ఈయన ఇక్కడ వృద్ధుడు అప్పుడే ఇక్కడ
అక్కడ నువ్వు చూడలే, వెనకాల వెనకాల ఉన్నాడు.
వెనకాల ఒకరిని చూడలే, సారీ అండి, ఈయన వృద్ధుడంట. అటుపక్క టూ స్టేజెస్లో ఉన్నారు. నేను చూపిస్తాను, అది కవర్ చేస్తాను.
మొత్తం 3: బాల్యం, యవ్వనం, వృద్ధుడు.
అవునవును, చూడండి
బాల్య దశ, యవ్వనం, వృద్ధుడు, వృద్ధాప్యం.
టెంపుల్ యొక్క విస్తీర్ణమే ఇంత బాగుంది. బ్రిటిష్ వాళ్ళు ఈ టెంపుల్ని దగ్ధం చేసినట్లు మనకు మన చరిత్ర చెప్తోంది. ఎందుకు అంటే ఇక్కడ అయస్కాంత శక్తిని ఉపయోగించి గాలిలో తేలాడుతూ ఉండే సూర్యుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. సో ఇక్కడ పుదుచ్చేరి ఈ ప్రాంతానికంతా కూడా రవాణా వాణిజ్యం చేయడానికి, వాళ్ళ వ్యాపారం చేసుకోవడానికి పడవల్లో సముద్ర తీరానికి వచ్చి ఇక్కడ వాళ్ళ వ్యాపారం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఏమైందంటే వాళ్ళ బోట్స్ అన్నీ తిరగబడిపోయాయి. అసలు ఎందుకురా ఇలా జరుగుతుంది అని చెప్పి కనుక వాళ్ళు ఆలోచించి కొంచెం దాని మీద రీసెర్చ్ చేసిన తర్వాత ఎందుకయ్యా ఇలా జరుగుతుందంటే ఈ గుళ్ళో అయస్కాంత తత్వం ఎక్కువ ఉంది, అయస్కాంత శక్తి ఎక్కువ ఉంది అని చెప్పి వాళ్ళకి అర్థమైంది. ఆ తర్వాత ఏం చేశారంటే ఇలా ఉంటే ఇక్కడ ఈ టెంపుల్లో మనం ఎలాంటి రవాణా చేయలేం, ఎలాంటి వ్యాపారం చేయలేము అని చెప్పి అనేక రకాలైన బాంబులు పెట్టి గర్భగుడిలో ఉన్న అయస్కాంత తత్వాన్ని మొత్తాన్ని కూడా కోల్పోయే విధంగా బాంబులు పెట్టి పేల్చేశారు. సో అలా పేలిపోయిన ఇప్పుడు అయస్కాంత తత్వం మొత్తం పోయి అలా తేలియాడుతూ ఉన్న సూర్య భగవానుడు కింద పడిపోవడం జరిగింది. సో అలా కింద పడిపోయిన విగ్రహాన్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ మనకు పూరిలో ప్రతిష్ఠించడం, అక్కడ నిత్యం పూజలు అందుకోవడం అనేది ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతూ వస్తుందన్నమాట. ఇదంతా కూడా ఎవ్వరికీ లోపలికి అలో లేదండి, స్ట్రిక్ట్లీ ప్రాహిబిటెడ్ అని చెప్పి వేస్తున్నారనమాట బోర్డ్స్ అన్నీ. సో ఇది అన్నమాట. ఇది స్వామివారి గర్భగుడి. ఎంత పెద్ద దేవాలయమో చూడండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ గుడికి సంబంధించి మన భారతదేశంలోకి మొట్టమొదటగా సూర్యకిరణాలు పడే ప్రదేశం ఏదైనా ఉందంటే కోణార్క్. అందుకే ఇక్కడ మన పెద్దవాళ్ళు అందరూ కలిసి సూర్య భగవానుడికి దేవాలయాన్ని కట్టడం అనేది జరిగిందనమాట. సో ఈ ఆర్ట్ అంతా కనుక చూస్తే దిమ్మ తిరుగుతుంది నిజంగా. అసలు ఎంతమంది పనివాళ్ళు, ఎంత బుర్ర పెట్టి, ఎంత నైజం పెట్టి వాళ్ళు ఇలా డిజైన్ చేశారు అనేది చాలా అంటే చాలా మనం ఆలోచించాలి. ఇప్పుడు మనం చదువుకునే చదువులు ఏంటండి, అప్పుడు వాళ్ళ యొక్క జ్ఞానం, వాళ్ళ యొక్క కళ, ఆ సంపద అవన్నీ కూడా మళ్ళీ తిరిగి రావు ఎప్పటికీ అని అనిపిస్తుంది నాకైతే. మా వాడు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు ఇక్కడ. ఇట్లా మొత్తం ఇలాంటి చక్రాలే 24 చక్రాలు ఉన్నాయన్నమాట. ఒక్కో చక్రం ఒక్కో గంటకు, రోజులో ఒక్కో గంటకు ప్రతీక అనమాట. చూడండి, అసలు ఆ డిజైన్ మిషన్స్తో అయితే చేసింది కాదబ్బా, ఉలి సుత్తితో చేసిన డిజైన్సే అని అనిపిస్తుంది.
రావణాసురుడు ఉండే అప్పుడు రావణాసురుడు ఆమె కట్టుకుని ఇల్లు ఆయనకి ఇచ్చేసింది. మళ్ళీ మంచి పనుల మీద గమనం కూర్చొనేసారు.
చూడండి,
అప్పుడు చెప్పిన
ఇక్కడ కనుక మనం చూసినట్లయితే గుర్రాలండి, 7 గుర్రాలతోటి స్వామివారి రథం, దానిపైన టెంపుల్ ఉన్నట్లు మనకు అనిపిస్తుంది. బట్ ఆ గుర్రాలన్నీ కూడా నాశనం అయిపోయాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట సూర్య భగవాన్ టెంపుల్కి. చూసారు కదా, ఇలా ఉంది టెంపుల్ ఆవరణ అంతా కూడా. సో ఆ మూల ఒక గుర్రం తల కనపడుతుంది అండ్ ఈ మూల గుర్రం అన్నీ కూడా పాడైపోయినాయి. మన యొక్క వ్యవస్థకి, మన యొక్క సాంప్రదాయానికి ప్రతీకగా కనపడుతున్న గుడి ఇదంతా కూడా. ఇంకా టెంపుల్ సరౌండింగ్స్, స్వామివారి గర్భగుడికి ముందు ఒక మండపం అన్నమాట ఇది. ఇలా ఉంది. ఇదంతా కూడా గ్రీనరీ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, స్వామివారి గర్భగుడి వెనక అమ్మవారి టెంపుల్, సంధ్యాదేవి, ఛాయాదేవి అని చెప్పి ఇద్దరు వైఫ్స్ కదా, సో వాళ్ళ యొక్క టెంపుల్ వెనక సైడ్ ఉంది. ఇక్కడ మీకు స్వామివారి యంగేజ్లో ఉండేటప్పుడు ప్రతిమ ఎలా ఉండేది అనేది కూడా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. నేను ఒరిస్సా వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేసింది అండ్ గూగుల్లో నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఇక్కడ stone carving and wood carving చాలా ఫేమస్ అన్నమాట. ఈ కట్టడం అంతా కూడా స్టోన్స్ మీదే. రాయి కూడా ఇక్కడ ఎలా ఉందంటే మీకు కనిపిస్తుంది కదా, బ్రౌన్ కలర్లో ఉంటుందన్నమాట. మనకు తిరుపతి, రాయలసీమ అటు సైడ్ అయితే కాసిరాళ్ళు తెలుపు కలర్లో ఉంటాయి. ఇక్కడ మొత్తం కూడా కొంచెం ఇటుక రాయి బ్రౌన్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది ఆ కలర్లో ఉంటుందన్నమాట. మీకు మరి వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలీదు. ఇది కూడా ప్రాహిబిటెడ్ ఏరియానే అని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ కూడా కొంచెం శిథిలావస్థలో ఉన్నాయి అని చెప్పి అంటున్నారనమాట. ఇక్కడ మాకు గైడ్ చేసిన వాళ్ళు చెప్తున్నారు. సగం మన ఇండియాలో గుళ్ళన్నీ బ్రిటిష్ వాళ్ళు ఫస్ట్ నాశనం చేస్తే, తర్వాత ఈ ముస్లిం రాజులు ఎవరైతే ఏలారో మన భారతదేశాన్ని, వాళ్ళు నిధులు సంపదల కోసం వాటన్నిటినీ కూడా నాశనం చేయటం జరిగింది. దాదాపుగా ఎన్నో గుళ్ళు సంపద కోసం మాత్రమే వాటిని దగ్ధం చేసి అక్కడున్న సంపదని తీసుకెళ్ళిపోయి ఆ గుడి మీద మళ్ళీ మసీదులు కట్టడం, ఇవన్నీ కూడా మనం చదివాము, విన్నాము. ఇప్పుడిప్పుడు ఇవన్నీ కూడా తవ్వకాల్లో మళ్ళీ బయటపడుతున్నాయి. మన రాముల వారి గుడి అయోధ్యలో కట్టారు కదా, సో అప్పుడు 1000 పేజీల డాక్యుమెంట్ పట్టిందనమాట. అది ఆ స్థలం రాముల వారికి చెందింది, హిందువులకి చెందింది అని చెప్పి చెప్పడానికి. సో మనం దాదాపుగా సోమనాథ్, గుజరాత్లోని సోమనాథ్ టెంపుల్కి చూస్తే ఆ గుడి కూడా 23 సార్లు కూల్చివేయబడడం జరిగింది. సో అలా మనకున్న గుళ్ళన్నీ కూడా ఎవరో ఒకరి చేతిలో బాధింపబడో లేకపోతే నాశనం చేయబడ్డవో. కాబట్టి ఇప్పటికైనా మనం అందరం కలమేలుకొని అందరం కలిసి ఒకే మాట మీద ఉండి మన హిందూ ధర్మాన్ని, మన గుడులని, మనకు సంబంధించిన ఏమంటారంటే రూల్స్ ఏవైతే ఉన్నాయో, సాంప్రదాయం ఏదైతే ఉందో ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి అని చెప్పి నేనైతే ఈ వీడియో ద్వారా మీ అందరినీ వేడుకుంటున్నాను. అండ్ ఇక్కడ మీకు చూపిస్తానన్నది స్వామివారి యొక్క యంగ్ ఏజ్ అనమాట. నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్వామివారి యంగ్ ఏజ్లో ఉండేటప్పుడు, అంటే టీనేజ్ అన్నట్లు. అటుపక్క మా అమ్మ వాళ్ళు చూసారంట, నేనైతే అబ్జర్వ్ చేయలేదమ్మా, చూపిస్తాను వీలైతే. ఈ అమ్మవారి మందిరము. సో ఇక్కడ కనుక చూసినట్లయితే మీరు స్వామివారు మిడిల్ ఏజ్లో ఉండేటప్పుడే మూర్తి అంట, చూస్తున్నారు కదా. సో ఇది ఫ్రెండ్స్ కోనార్క్ విశేషాలు. అయితే మా వాళ్ళందరూ ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. నేనైతే ఇంకా వీడియో ఎండ్ చేస్తున్నాను, వెహికల్కి వెళ్ళాలి. బాయ్ అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye. మనం ఇక్కడ ఎగ్జిట్ అయ్యే దారిలో నవగ్రహాల టెంపుల్ ఉంది. నేనైతే వెళ్ళలేదు లోపలికి, చూపిస్తున్నాను మీకు. హలో ఫ్రెండ్స్, మా ట్రిప్ అయితే ఇంకొక గాలి ఇంకొక హాఫ్ అన్ అవర్లో లేకపోతే 1 అవర్లో స్వస్తి పలకనుంది. ఇప్పుడు ఏంటంటే మేము సముద్ర ఘోషను వినడానికి అని చెప్పి వచ్చేసాము. సో మా వెహికల్ అయితే అక్కడ ఉంది.
ఇక్కడ అక్కడెక్కడో ఉంది. అదనమాట. సో మా వాడైతే పరుగులు పెడుతున్నాడు, వాడి కోసమే ఫైనల్గా ఇక్కడ ఆగించాము. సో దిల్లు వెయిట్ చేయి, కెరటాలు మామూలుగా లేవు చూసారా. చిట్టిగాడి ఆనందం కోసం ఇప్పుడు మేము వెళ్తున్నాము అడుగులు వేసుకుంటూ. చిట్టి నీ అడుగులు చూపించు. చిట్టు చిట్టి ఏ ఆగు, పట్టుకోమా వాడిని. ఏ ప్యాంట్ పైకి లాగు. ఉంది బోట్ అయితే. నా బుజ్జిగాడు వాడికి వెళ్ళాలని ఉందంట. ఏ hi, say hi. Hi hi hi. హృదయమై అవుట్ టిల్లు, అవుట్. టిల్లు వెనక్కి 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 వెనక్కి.
జాగ్రత్త,
వర్షం పడుతుంది ఫ్రెండ్స్. అంకుల్ కూడా మాతో పాటు వచ్చిన అంకులే. వీళ్ళందరూ ఎందుకంటే నిన్ను నొరగలు. చిట్టాడి మొహంలో ఆనందం చూడండి. టిల్లు గట్టిగా
వదలకూడదు.
లలలలలలలలలలలల. ఏ వస్తాయండు.
సరే, నువ్వన్నా పట్టుకోవాలి.
ఉంది బోట్ అయితే. నా బుజ్జిగాడు వాడికి వెళ్ళాలని ఉందంట. ఏ hi, say hi. Hi hi.
Video photos. మళ్ళీ నాకు వీడియో పంపి, నేను ఎడిటింగ్ చేయాలి. వస్తుంది వస్తుంది,
వస్తాను వస్తాను టిల్లు, కమాన్.
ఇప్పుడు వస్తుంది చూడండి. ఉండు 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 ఉండు. Wait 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 wait.